రాష్ట్ర ఆల్ బ్యాంక్ గోల్డ్ అప్రైజర్స్ సోదరులకు మనవి. సోదరులారా, రేపు నెల మార్చి 10వ తారీఖు జరుగు ఆల్ బ్యాంక్ గోల్డ్ అప్రైజర్స్ ద్వితీయ మహాసభను జయప్రదం చేయుటకు ఈరోజు కరపత్రములు మరియు వాల పోస్టర్లు కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ద్వితీయ మహాసభ దిగ్విజయం చేయుటకు ప్రతి ఒక్కరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించాలని, మార్చి 10వ తారీఖు జరుగు ద్వితీయ మహాసభకు ప్రతి ఒక్కరూ కూడా హాజరై సభను విజయవంతం చేసి మన యొక్క డిమాండ్లను మరియు మన యొక్క గోల్డ్ అప్రైజర్స్ యొక్క అభద్రతా భావాన్ని కూడా పెంపొందించుకోవడానికి, తర్వాత భద్రత కల్పించుకున్నటకు, మన యొక్క సమస్యలను అక్కడ వ్యక్తీకరించుటకు ఈ సమావేశం ఏర్పాటు చేయబడినది. ఈ సమావేశం ఆల్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ మరియు ఏఐటియుసి వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్రంలోని ప్రతి ఒక్క బ్యాంక్ అప్రైజర్ కూడా ఈ సభకు వచ్చి సభను విజయవంతం చేసి మన యొక్క డిమాండ్లను సాధనకై తమ వంతు సహాయ సహకారాలు అందించాలని, ఈ సభ విజయవంతం చేసి మన యొక్క డిమాండ్లను సాధించుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ సభకు వచ్చి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. ఇట్లు రాష్ట్ర ఆల్ బ్యాంక్ గోల్డ్ అప్రైజర్స్ అధ్యక్షులు వైఎస్ ప్రకాష్ ఆచారి. నమస్కారం.